My precious children of God, I welcome all of you to this program and I bless in the name of our Lord and Savior Jesus Christ each one of you.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఆశీస్సులను అందిస్తున్నాను.
Today we are going to meditate Psalm chapter 36 verse 8.
36వ కీర్తన 8వ వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
It says, they are abundantly satisfied with the fullness of your house and you give them drink from the river of your pleasures.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
Yes, my friends, you have to seek God with all your heart. Then only you can receive these blessings.
అవును ప్రియ స్నేహితులారా, మీ హృదయమంతటితో మీరు ప్రభువును వెదకాలి. అప్పుడే ఈ ఆశీర్వాదాలను మీరు పొందుకొనగలరు.
David sought the Lord diligently.
దావీదు ఎంతో ఆసక్తితో ప్రభువును వెదికాడు.
Psalm 63 verse 1 says like that.
63వ కీర్తన మొదటి వచనంలో ఆ విధంగా వ్రాయబడి ఉన్నది.
He said, O God, you are my God.
దేవా, నా దేవుడవు నీవే,
Early will I seek thee.
వేకువనే నిన్ను వెతుకుదును.
Morning and evening, night and every time he was in the feet of God.
ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఎల్లవేళలా ప్రభు పాద సన్నిధిలో అతనున్నాడు.
Even though he was a king, he had time to seek God.
దావీదు ఒక రాజు అయినప్పటికీ కూడా ప్రభువును వెతికే సమయాన్ని కలిగి ఉన్నాడు.
Nowadays people say, oh, I have a lot of work to do.
అయ్యో, నాకు చాలా పనుందని ఈ రోజుల్లో ప్రజలంటారు.
I am a big officer.
నేనొక పెద్ద ఉద్యోగిని, నా కొరకు ఎంతోమంది వేచి ఉంటారు.
So many people are waiting for me. I have no time to pray like that.
అలా ప్రార్థించడానికి నాకు అస్సలు సమయం లేదంటారు.
My friends, you are losing some blessing from the Lord.
నా ప్రియ స్నేహితులారా, మీరు ప్రభు యొద్ద నుండి దీవెనలు పోగొట్టుకుంటున్నారు.
David was a big king
దావీదు ఒక పెద్ద రాజు.
and he was used mightily by the Lord.
అతను ప్రభు చేత ఎంతో ఘనంగా వాడబడ్డాడు.
Why?
ఎందుకు?
He sought the Lord diligently, morning, evening, night time, every time.
ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం ఎల్లవేళలా ప్రభువును ఆసక్తితో అతను వెదికాడు.
Our Lord also did the same thing.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా అదే చేశారు.
In the Bible, we read in many places, he sought the Father, God, in the morning, in the night time, and whenever he got some time, he spent his time at the presence of his Father.
Bible గ్రంథంలో అనేక చోట్ల యేసుక్రీస్తు సమయము దొరికినప్పుడెల్లా వేకువజామున, రాత్రి సమయము తండ్రి యొద్ద సమయాన్ని గడిపాడు అని చదువుతాము.
Yes, when you do that, the presence of God will be upon your life.
మీరు కూడా అలా చేసినప్పుడు దేవుని సన్నిధానము మీ జీవితంలో మీకు తోడుగా ఉంటుంది.
Psalm 34:10 says,
34వ కీర్తన 10వ వచనం ప్రకారం
those who seek God like that, they shall not lack any good thing.
ఎవరైతే ప్రభువును అలా వెదుకుతారో వారికి ఏ మేలు కొదువగా ఉండదు.
The Word of God says, the Lord will fill you with the Holy Spirit.
ప్రభు నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడని వాక్యం చెబుతున్నది.
Isaiah 44 verse 3 says, For I will pour water on him who is thirsty and floods on the dry ground. I will pour my spirit on your descendant and my blessing on your offspring.
Yesiya 44:3 ప్రకారము నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
When you are filled with the Holy Spirit, the Holy Spirit, who is the Holy Spirit? The Lord Himself is the Holy Spirit.
పరిశుద్ధాత్ముడెవరండి? ప్రభువే పరిశుద్ధాత్ముడై ఉన్నాడు. మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలి.
He will lead you and guide you in a beautiful way.
ఆయన మిమ్మల్ని అద్భుతంగా నడిపిస్తూ ఉంటాడు.
My friends, now decide whether you have to pray in the morning, in the night, and the noontime. Whenever you get some time, you try to kneel down and look unto the Lord.
ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున మీకు సమయము దొరికినప్పుడెల్లా మోకరించి ప్రభువైపు చూడాలని ఇప్పుడే ఒక నిర్ణయాన్ని తీసుకొనండి.
And the Lord will fill you with the Holy Spirit,
ప్రభు తన పరిశుద్ధాత్మతో మిమ్మను నింపుతాడు.
guide you in a beautiful way.
మిమ్మల్ని అద్భుతంగా నడిపిస్తాడు.
The Jesus Calls ministry is going on like that only.
yesu pilipichinadu పరిచర్య ఆ విధంగానే ముందుకు సాగుతున్నది.
In the same way, God will use you also.
అదేవిధంగా ప్రభు మిమ్మును కూడా వాడుకుంటాడు.
Spend time in prayer.
ప్రార్థనలో సమయాన్ని గడపండి.
Ask the Lord to fill you with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నింపమని ప్రభువుని వేడుకొనండి.
You will be guided in a beautiful way.
మీరు అద్భుతమైన విధానములో నడిపించబడతారు.
Let us pray.
ప్రార్థిద్దాము.
Father, thank you, Lord, for the Holy Spirit.
తండ్రి, నీ పరిశుద్ధాత్మను బట్టి నీకు వందనాలయ్యా.
Your children are all hearing the word of God right now.
నీ బిడ్డలందరూ ఇప్పుడు వాక్యమును వింటూ ఉన్నారు ప్రభువా.
Give them the thirst to receive the Holy Spirit, Father.
నీ పరిశుద్ధాత్మను పొందుకొనగలిగే ఆ దప్పికను, ఆసక్తిని వారికివ్వండి.
Right now, those who are asking for the Holy Spirit, fill them, Lord.
ఇప్పుడే అడుగుతున్న ప్రతి ఒక్కరిని నింపండి ప్రభువా, నింపండి తండ్రి.
Fill them, Father. Ask and it shall be given. That's what you have promised.
అడుగుడి మీకివ్వబడును అని వాగ్దానము చేశారు కదా.
Fill everyone with the Holy Spirit
ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మతో నింపండి.
and use them for your glory.
వారిని నీ మహిమార్థమై వాడుకొనండి.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Precious Soumya Kalyani, thank you for your thank offering, which is a blessing to millions of people.
లక్షలాది మంది కొరకై దీవెనకరముగా ఉండులాగున కృతజ్ఞత కానుకను సమర్పించి ఉన్న అమూల్యమైన సౌమ్య కళ్యాణి పగడల గారికి ధన్యవాదములు తెలియచేయిచూ ఉన్నాను.
According to Joshua 1:5, God says, I'll be with you. I will never leave you nor forsake you.
యెహోషువ 1:5, నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
Bless Soumya with a better job, Lord, good health and happiness, financial stability.
సౌమ్యకు మరి శ్రేష్టమైన ఉద్యోగమును, ఆరోగ్యమును, సంతోషమును, ఆర్థిక స్థిరత్వమును అనుగ్రహించి ఆశీర్వదించండి ప్రభువా.
And dear Sushma, Have divine health and divine joy.
ప్రియమైన సుష్మకు దైవీకమైన ఆరోగ్యమును, దైవీకమైన సంతోషమును అనుగ్రహించి ఆశీర్వదించండి.
Brother Ramesh Babu have salvation and good health and blessed days.
సోదరుడు రమేష్ బాబుకు రక్షణను, మంచి ఆరోగ్యమును, ఆశీర్వాదకరమైన దినములను అనుగ్రహించండి ప్రభువా.
In Jesus' name, Amen. God bless you.